ఎలా అనిపించింది సినిమా?
ప్రభాస్ కోసమే సినిమా, ఇంకేం లేదు.
మూవీ ఎలా మూవీ ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది.
పర్లా, ప్రభాస్ కోసం వచ్చాం. ప్రభాస్ die hard fans.
అనిపించిందండి?
సంవత్సరాల క్రితం తీసిన భక్త కన్నప్ప సినిమాని ఏమాత్రం తీర్చిపోకుండా ఆ రోజుల్లో, పాత రోజుల్లో 46 లక్షలతో సాగినటువంటి నిర్మాణ సంస్థ ఈరోజు 200 కోట్లతో తీసినటువంటి కన్నప్ప రూపంలో మంచు విష్ణు గారు చూసినటువంటి నటన సూపర్. దాంట్లో Prabhas pan Indian hero, world వైడ్గా అభిమానులు ఉన్నటువంటి హీరో, ఒక 25 నిమిషాలు ఉన్నటువంటి సెకండ్ హాఫ్లో ఉన్నటువంటి సినిమా నభూతో నవ భవిష్యత్ అన్న స్థాయిలో కృష్ణరాజు గారిని మించినటువంటి నటన ప్రభాస్ గారు చేసినందుకు కృష్ణరాజు గారి అభిమానులకి, ప్రభాస్ అభిమానులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రభాస్ అన్న కోసమే వచ్చా కేవలం నేను. ఎంట్రీ వద్దండి అవన్నీ మాకు, ప్రభాస్ అన్న కోసం మేము వచ్చాం.
మంచు విష్ణు
యాక్టింగ్ కూడా బాగానే ఉంది.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
సూపర్ సూపర్
సాంగ్స్ అవన్నీ ఒక డైలాగ్
ప్రభాస్ గురించి వెళ్ళాలి.
మనం వెళ్ళిపోయాం లోపల అరిసి అరిసి అన్నీ కోసం చూసి చూసి వెయిట్ చేసి
డైలాగులు లేవు. చాలా ఓపికతో వెయిట్ చేసాం అన్ని కోసం.
సూపర్ ప్రభాస్ అన్న క్యారెక్టర్ సూపర్, అన్నయ్య వల్లే సినిమా హిట్.
ఎలా అనిపించింది మూవీ?
సినిమా బాగున్నా బాగోపోయినా రెబల్ స్టార్ వచ్చినంతసేపు మామూలు లేదంతే.
ఇంటర్వెల్ తర్వాత సీన్ మొత్తం ఎలా అనిపించింది?
మామూలుగా రాడ్ దింపేశాడు రెబల్ స్టార్.
ఏదైనా
డైలాగ్, ఒక డైలాగ్, ఒక డైలాగ్.
మనసారా శివయ్య అని పిలువు, ఏదైనా సాధ్యమే. రెబల్ స్టార్
అన్న ఎంట్రీ ఇచ్చాక మొత్తం స్క్రీన్ మారిపోయింది అంతా.
జై రెబల్ స్టార్,
జిందాబాద్ యంగ్ రెబల్ స్టార్,
పిల్ల రెబల్ స్టార్, పిల్ల కుత్తల అమ్మ మొగుడు రెబల్ స్టార్, మీ అమ్మ మొగుడు వచ్చాడు, జై రెబల్ స్టార్.
అన్న ఎంట్రీ చాలు.
ప్రభాస్ వచ్చాక టర్నింగ్ పాయింట్ బాగుందమ్మా.
మొత్తం సినిమా
సినిమా మొత్తం పర్లేదు, బాగుందమ్మా.
అంతమంది సెలబ్రిటీస్ చేశారు, ఎలా అనిపించింది?
ప్రభాస్ వచ్చాక టర్నింగ్ పాయింట్ సినిమా.
ఇండస్ట్రీకి బాధ్యత మా అన్న ప్రభాస్ రాజు.
ఎంట్రీ నుంచి ఎండింగ్ దాకా ప్రభాస్ అన్న చింపి పాడేశాడన్న. అసలు ఎంట్రీ మాత్రం చింపి పాడేశాడన్న. ప్రభాస్ మాత్రం చింపి పాడేశాడు. ప్రభాస్ క్యారెక్టర్ ఒక్కటే బాగుంది సినిమాలో, ఎవరి క్యారెక్టర్ బాగాలేదు. ప్రభాస్ అన్న క్యారెక్టర్ ఒక్కటే, ప్రభాస్ అన్న క్యారెక్టర్ ఒక్కటే చింపి పాడేశాడు. ప్రభాస్ అన్న వెళ్ళేదాకా చింపి పాడేశాడు. క్లైమాక్స్ మాత్రం చింపి పాడేశాడు.
బెజవాడ గడ్డ, బెజవాడ గడ్డ, బెజవాడ గడ్డ, జిందాబాద్ రెబల్ స్టార్, రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
టాలీవుడ్ రంకు మొగుడే ప్రభాస్ రాజు, జిందాబాద్. టాలీవుడ్ అమ్మ మొగుడే ప్రభాస్ రాజు.
ఎలా అనిపించిందండి మూవీ?
ఏమో నా పేరు డాక్టర్ రామతీర్థ గారండి. ప్రభాస్ తోటి ఈశ్వరు రాఘవేంద్ర నుంచి బాహుబలి దాకా చేశా. ఇప్పుడు ఈ భక్త కన్నప్ప సినిమా వాళ్ళ పెద్దనాన్నగారు 50 ఏళ్ల క్రితం చేసిన 74లో చేసిన సినిమాకి ఈయన మళ్ళీ చక్కగా ఒక శివుడిగా వచ్చి మంచు విష్ణు భక్తుడిని అలాగా శివుడిగా వచ్చి భక్త కన్నప్పని ఆశీర్వదించడం చాలా బాగుంది. విష్ణు జీవితంలో మర్చిపోలేనటువంటి సినిమాగా ఇది ఉంటుంది. అతనితో ఆచార్య అమెరికా యాత్ర కూడా చేశాను నేను. చేయవలసిన సినిమా ఇతనికి చేత చేయించాడు విష్ణు చేత.
మంచు విష్ణు చేయడం ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, బాగా చేశాడు. ఇప్పుడున్న యువతకి ఈ ఆధ్యాత్మిక చింతన పట్ల ప్రభాకర్ నుంచి ఈ సినిమా చాలా బాగుంటుంది మార్గదర్శకంగా.
ఎలా అనిపించిందండి మూవీ?
చాలా బాగుందండి.
ప్రభాస్ సీన్ ఎలా అనిపించింది?
ప్రభాస్ సినిమా రాగానే భూజామ్స్ అందరికి వచ్చినాయి. ప్రభాస్ కోసం సినిమాకి వచ్చాం. ప్రభాస్ లేకపోతే థియేటర్ ఫుల్ అయ్యేదే కాదు.
అంతమంది సెలబ్రిటీస్ లో ఏ క్యారెక్టర్?
ప్రభాస్ క్యారెక్టర్ ఒకటే బాగుంది. ప్రభాస్ క్యారెక్టర్ కోసం మంచి విష్ణు ఏం లేదండి.
Manchu Vishnu acting లాస్ట్ క్లైమాక్స్
రైస్ క్లైమాక్స్ ఒకటే బాగుంది. మంచు విష్ణు దాంట్లోనే బాగున్నాడు. కళ్ళు తీసే సీన్ ఒకటే బాగుంది.
ఎలా అనిపించిందండి మూవీ?
సినిమా అయితే బాగుంది. సెకండ్ హాఫ్ ప్రభాస్ రావడం వల్ల టాప్ నాచ్ అయిపోయింది సినిమా. ఇంకా అంటే క్లైమాక్స్ అంటే రెండింతలు ఎక్కువ వెళ్ళింది క్లైమాక్స్. ఇక స్నో అయ్యాను, ఈ స్నో మంచు అనేది బాగా సాహసం చేశారు ఇద్దరు. నేను అనుకున్న దాన్ని బట్టే మించింది ఎక్స్పెక్టేషన్స్. బాగుంది, ఇంకా చాలా బాగుంది చెప్పాలంటే. ఏదో అనుకున్నాం కానీ మామూలుగా లేదు సినిమా అయితే.
క్లైమాక్స్ అంతా ఎలా అనిపించింది?
క్లైమాక్స్ ఇంకా బాగుంది అసలు, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఆదిపురుషుని మించింది, ఇంకా 10 రెట్లు మించి. అదే బాగుంది అంతే.